దేవుని నామానికి స్తోత్రములు. అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానం: సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 9వ వచనము. దేవుడు మరి ముఖ్యంగా మనందరితో చెప్తున్న మాట సమాధానపరచుడి. ఈరోజు ఈ దినమందు మనం ఏ విధంగా ఉన్నాము? మన కుటుంబంలో సమాధానపరిచేవారుగా ఉన్నామా? అనేక కుటుంబంలో జరుగుతున్న గొడవలలో ఆ గొడవలను ఇంకా ఎక్కువ చేసే విధంగా ఉన్నామా? లేదా వారిని సర్ది చెప్పి సమాధానపరిచే స్థితిలో మనం ఉన్నామా? ఇద్దరు వ్యక్తుల మధ్య మనం గొడవని సృష్టించే విధంగా ఉన్నామా? లేదా ఇద్దరు వ్యక్తుల మధ్య ప్రేమను పుట్టించే విధంగా ఉన్నామా? ఎప్పుడైతే మనము సమాధానపరుస్తామో కొన్ని కొన్ని సంఘటనలు, అప్పుడు దేవుడు అంటున్నాడు, వారు నా కుమారులు అనబడుదురు. అందుకనే దేవుడు సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులని ఈరోజు వాగ్దానం. కాబట్టి ఈ వాక్యం విన్న సహోదరి సహోదరుడా, ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకునండి. ఎక్కడైతే అసమాధానంగా ఉన్నదో నీ కుటుంబంలో, దానికి నీ వల్ల లేదా ఇతరుల వల్ల కారణమైన యెడల దాన్ని ఒప్పుకొని వారికి సమాధానపరచండి. ఎక్కడైతే మరి స్నేహితుల మధ్య సమాధానం లేని వారు ఉన్నారో, మీ స్నేహితుల మధ్య సమాధానాన్ని కుదర్చండి. వారికి సమాధానపరచుడు కానీ ఆ గొడవలను ఎక్కువగా చేయకండి. కుటుంబంలో కూడా కలహాలను పెట్టకండి. కలహాల బుద్ధి దేవునికి ఇష్టమైనది కాదు. కాబట్టి మంచి ఆలోచన కలిగి సమాధానపరిచేవారిలాగా ఉండి దేవుని బిడ్డలాగా ఉండాలని దేవుని నామం చొప్పున కోరుకుంటున్నాను. ఈ వాక్యం దేవుడు మనలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.